అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు పరశురాముడి సహనం అనే కథను గూర్చి తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక గురుకులం వద్ద గంగా తీరంలో గురువు శిష్యులను బోధిస్తూ ఉండేవాడు. ఆ గురుకులంలో పరశురాముడు అనే యువకుడు ఉన్నాడు. అతనికి కఠినమైన సాధనలోనే ధ్యాస ఉండేది. ఒకరోజు గురువు శిష్యులకు ఒక ఉపదేశం ఇచ్చాడు: "సహనం మన జీవితంలో అతి ముఖ్యమైనది. అది మనిషిని గొప్పతనం వైపు నడిపిస్తుంది." పరశురాముడు గురువుకు ప్రశ్న వేశాడు: "గురువర్యా! సహనాన్ని ఎలా సాధించాలి?" గురువు చిరునవ్వుతో గంగా నదిని చూపించి, "నాకు ఈ ప్రశ్నకు సమాధానం నది చెబుతుంది. గంగా తీరంలో నీకు ఏమి కనిపిస్తుందో చెప్పు." పరశురాముడు నది వద్దకు వెళ్ళి గమనించాడు. గంగా జలాలు ఎలాంటి విఘ్నాలను తట్టుకొని ముందుకు పారిపోతున్నాయి. అతను తిరిగి వచ్చి గురువుకు చెప్పాడు: "గంగ వెచ్చని కండరాళ్లను, గడ్డిని, మట్టి అడ్డంకులను పట్టించుకోకుండా ముందుకు ప్రవహిస్తోంది. ఆగిపోకుండా నిరంతరం తన గమ్యాన్ని చేరుతుంది." గురువు ఆనందంగా పరశురాముడికి వివరణ ఇచ్చాడు: "నదిలాగా జీవించాలి. మన జీవితంలో కూడా ఎన్నో అవాంతరాలు వస్తాయి. అవి నమ్మకంతో, సహనంతో ఎదుర్కొనాలి. గమ్యాన్ని చేరే వరకు ఆగిపోకూడదు." పరశురాముడు ఆ రోజు సహనానికి అర్థం తెలుసుకొని తన జీవితంలో ఎప్పుడూ సహనాన్ని పాటించాలని నిర్ణయించుకున్నాడు. ఈ కథ మనకు చెబుతుంది, సహనం ఉంటే ఏ అనుభవాన్నైనా ఎదుర్కొని విజయం సాధించగలం.